హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. Ugadi శుభాకాంక్షలు అండి. మాకు ముందుగానే వచ్చేసింది. మేము శనివారమే ఉగాది చేసుకుంటున్నాము, అందుకని ఇంకా ముందుగా మామిడికాయలు షాపింగ్కి వచ్చాము. ఇక్కడ మాకు 365 డేస్ మామిడికాయలు దొరుకుతాయండి. ఉగాదికి స్పెషల్ గా ఏంటంటే ఇంకా మంచిగా తీసుకుంటాం ఒక కాయ. నార్మల్ గా అయితే ఎప్పుడైనా ఇంట్లో వంట తీసుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ రోజు అయితే ప్రైస్ LB $3.99, దగ్గర దగ్గర ఇండియన్ కరెన్సీలో 350 రూపాయల వరకు పడుతుంది. అంటే ఒక కాయ 350 రూపాయలు అనుకోండి. ఇవి కాకుండా ఇంకా నేను చిన్న కాయలు కూడా చూసాను అనమాట. ఇక్కడ హడావిడైతే మామూలుగా లేదు, ఫుల్ రష్ ఉంది షాప్ లో. అవి చూస్తుంటే ఇక్కడ చిన్న మామిడికాయలు ఉన్నాయి రామీనా అని మా వారు పిలిచారు. ఇంకా వెళ్ళి చూస్తే ఇవే కదా మెయిన్, ఉగాదికి ఇలాంటి చిన్న చిన్న మామిడికాయలతోనే కదా పచ్చడి చేస్తారని చెప్పేసి అవి తీసుకున్నాను. వేప పువ్వు కూడా దొరికేసిందండి. ఈ కొంచెం పువ్వు వచ్చి $1 అనమాట. ఏదైనా దొరకడం అదృష్టంగా భావిస్తాను నేనైతే. లెజెండ్ న్యూ ఇండియా బజార్ లో తీసుకున్నామండి ఇవన్నీ. Thank you so much for watching. Please like, share, subscribe my channel.